హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfood&vlogs. కాకరకాయల కారం చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా చేసి పెడితే తినని పిల్లలు కూడా చాలా చక్కగా తినేస్తారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. వీటికి పైన మొత్తం చెక్కు తీసేసుకోవాలి. ఇలా అన్నిటికీ తీసి పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల చేదు అనేది ఉండదు. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. కారానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆ తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్ది కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో 1 table spoon salt, half table spoon పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద మాడిపోతాయి. ఆ తర్వాత మనం కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్లు వేయించి పొట్టు తీసిన పల్లీలు అయితే వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు ఇలా కొంచెం డ్రై చేసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత 10-13 వెల్లుల్లిపాయ రెబ్బలను ఇలా వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కాకరకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయండి. ఇంకొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గించడం వల్ల చేదు అనేది ఉండకుండా బాగుంటుందండి. చూడండి, కాకరకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలండి, లేదంటే కారం మాడిపోతుంది. ఈ కారం మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. కాకరకాయల కారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్.